అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, మీరంతా కూడా ఒక పాయింట్ చెప్తాను, దాన్ని ఎక్కడన్నా రాసి పెట్టుకోండి, రోజుకు 2-3 సార్లు చూసుకోండి. ఏంటంటే, కుంటి బిడ్డైనా ఇంటి బిడ్డతో సమానం కాదు. దాని అర్థం తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. దయచేసి మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు మీరు ఎంతో సహాయం చేసిన వాళ్ళు అవుతారు. మీ సహాయానికి మాత్రం నేను కృతజ్ఞత ఖచ్చితంగా తెలియజేస్తాను. ఇక అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. రఘురామకృష్ణరాజు గారి ఇష్యూ, తర్వాత వచ్చి mahasena Rajesh గారు, వీళ్ళిద్దరూ కూడా 4.5 సంవత్సరంగా సోషల్ మీడియాలో ఒక ట్రెండింగ్, అంతే సంచలనం అనే చెప్పాలి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా చాలామంది భయపడి మాట్లాడడానికే భయపడి కనుమరుగైపోతుంటే వీళ్ళు మాత్రం సోషల్ మీడియా వేదికగా చాలా గట్టిగా అయితే పోరాడారు. వాళ్ళ పోరాటాన్ని మాత్రం తప్పకుండా మనం అభినందించి తీరాల్సిందే. ఇకపోతే రఘురామకృష్ణరాజు గారు టిక్కెట్ విషయం అనేది ఇప్పుడు పెద్ద వివాదాస్పదం అయింది. నాకు తెలిసి రఘురామకృష్ణరాజు గారు ఏ పార్టీలో ఉన్నారనేది నాకైతే ఇప్పటికీ తెలియదు. ఆయనే చెప్పేవాడు, నాకు బీజేపీ పెద్దలతో సత్సంబంధాలు ఉన్నాయి, నడ్డాతో మాట్లాడాను, హోమ్ మినిస్టర్తో మాట్లాడాను, ఇంకా ప్రధానమంత్రితో కూడా కొన్ని సందర్భాల్లో ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందనేది కూడా తెలియపరిచాను, వాళ్ళు సానుకూలంగా స్పందిస్తున్నారు, వాళ్ళు తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోబోతున్నారు, 3 పార్టీలు జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఎన్నికల్లో పోటీ చేయబోతున్నాయని ఆయన దాదాపుగా 2-3 సంవత్సరాల క్రితమే చెప్పాడు. అందుకు అనుగుణంగానే ఇక్కడ 3 పార్టీలు పొత్తు పెట్టుకున్నాయి, పోటీ కూడా చేయబోతున్నాయి. మరి ఇంత తెలిసి అసలు కొంతమంది ఏమన్నారు, అసలు ఈ పొత్తులకు కారణమే రఘురామకృష్ణరాజు గారు అన్నారు. మరి ఇంత బ్యాక్ అండ్ వర్క్ చేయగలిగినటువంటి వ్యక్తి ఆయన టికెట్ విషయంలో ఆయన సాధించుకోలేకపోతాడని మనమైతే ఊహించలేం. ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు, ఈ నిందంతా ఎత్తేసి చంద్రబాబు నాయుడు గారి మీద వేస్తున్నాడు. వాళ్ళే సాధించి పెట్టాలి నా టికెట్ విషయంలో అనేది ఆయన ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో చెప్తున్నాడు. ఆయన అసలు రఘురామకృష్ణరాజు గారికి ఆయన టికెట్ విషయంలో ఆయనకే క్లారిటీ లేదేమో అనిపిస్తుంది నాకు తెలిసి. మీరు ఇంతకాలం బీజేపీ పెద్దలతో సాన్నిహిత్యంగా ఉన్నప్పుడు వాళ్ళని మీరు ఏమడిగారు? అదొకటి నాకు క్వశ్చన్ నెంబర్ 1. ఇంకా రెండోది, చంద్రబాబు నాయుడు గారిని చాలాసార్లు మీరు కలిశారు. కలిసినప్పుడు మీరేమన్నా టికెట్ ఇష్యూ గురించి ఆయనతో ఏమన్నా చర్చించారా? పోనీ ఈ మాట నేనైతే అనకూడదు సార్, నేను బీజేపీలో టికెట్ గురించి నేను ట్రై చేస్తున్నాను, ఒకవేళ రాకపోతే మీరు నాకు అవకాశం కల్పించండి అని చెప్పి ఏమన్నా బాబు గారితో మాట్లాడారా?
మీరు బ్రహ్మాండంగా ఫోటోలు రిలీజ్ అవుతుంటే మేమంతా ఏమనుకున్నాము, ఆయన బాగా సాన్నిహిత్యంలో ఉన్నాడు, ఆయన టికెట్ సాధించుకోకపోవడం ఏందనేది మా అభిప్రాయం. తీరా చూడబోతే బీజేపీ లిస్ట్ అనౌన్స్ అయిన తర్వాత చాలామంది దుర్మార్గులు నాకు టికెట్ రానికుండా చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇందులో కీలక పాత్ర పోషించాడు అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీని tdp ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలరా మనం అనుకున్నాం ఒకసారి. అంటే మీ దృష్టి అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీదే ఉంది. మీకు ఏం కావాలి అనేది మీరు అడగాల్సిన వ్యక్తులను అడగాలి. చంద్రబాబు నాయుడు గారికి ఏమి దివ్య జ్ఞానమో లేకపోతే తాంత్రిక శక్తో లేకపోతే నీ మనసులో ఏముందో ఆయన చెప్పే పరిస్థితి ఆయనకు ఉండదు. పోనీ ఆయన మిమ్మల్ని అడగలేడు, మీరు మా పార్టీలోకి రండి, ఎంపీగా టికెట్ ఇస్తాను లేదా ఎమ్మెల్యేగా టికెట్ ఇస్తాను, మీకు గౌరవప్రదమైన స్థానం ఇస్తానని ఆయన ఏం చెప్పలేడు. ఎందుకని? ఈ పొత్తుకు సంబంధించి క్రియాశీలకంగా రఘురామకృష్ణరాజు గారే వ్యవహరిస్తున్నాడు కాబట్టి ఆయన ఏ విధంగా అడగగలరు? నేనేదో మిమ్మల్ని పొత్తులో కలుపుదాము, బీజేపీ పెద్దలతో నేను సాన్నిహిత్యంగా ఉంటే నువ్వేంటయ్యా బాబు నా పార్టీలోకి రమ్మని చెప్తున్నావు అని తిరిగి అడిగితే ఆయనకు అవమానం కదా అది. అందుకని వాళ్ళు కూడా ఆ విధంగా ప్రయత్నించి ఉండకపోవచ్చు. మొత్తం మీద ఏంటంటే ఈ రోజు వరకు కూడా సరే బీజేపీ టికెట్ ఇవ్వలేదు, ఈ రోజు వరకు కూడా ఆయన జనసేనలో చేరొచ్చు, tdp లో చేరొచ్చు, ఏదో ఒక రకంగా అడ్జస్ట్ చేసి టికెట్ ఇవ్వడానికైతే రెండు పార్టీలు సిద్ధమని అనుకుంటున్నా నేను. ఏదో ఒక రకంగా అయితే ఆయనకైతే న్యాయం జరగద్ది, ఎందుకంటే ప్రజల మద్దతు ఆయనకైతే ఉంది కాబట్టి. ఆ విధంగా ఈ రోజు వరకు కూడా ప్రయత్నం చేసినట్టుగా మనకైతే కనపడట్లేదు. అసలుకి ఈ 2 రోజులుగా హైడ్ అయిపోయాడు. అంతకుముందు ఏంది, మీడియాలో బ్రహ్మాండంగా ప్రతిరోజు కనిపించేవాడు ఈ 2 రోజులుగా కనిపించట్లేదు. ఇప్పటికైనా రఘురామకృష్ణరాజు గారు డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఆయనకి ఏం కావాలో ఆయన అడిగితే తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేస్తాడని అయితే నాకైతే నమ్మకం ఉంది. అంత ద్రోహి అయితే చంద్రబాబు నాయుడు గారు కాదు, నేనైతే గంటపదంగా చెప్పగలను. ఏ వ్యక్తిని ఎలా ఉపయోగించుకోవాలి, పార్టీకి ఆ వ్యక్తి వల్ల మంచి జరుగుతుంది అనుకుంటే మాత్రం తప్పకుండా ఆ విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఉదారంగా వ్యవహరిస్తాడు. ఇకపోతే mahasena Rajesh గారు ఈ విషయంలో మాత్రము కొంత క్లారిటీగా మాట్లాడుకోవాలి. ఈ విషయంలో ఆయనకి టికెట్ రావడం, మళ్ళా ఆ టికెట్ని వెనక్కి తీసుకోవటం, ఈ మొత్తం ఎపిసోడ్లో మాత్రం మహాసేన రాజేష్కి సంబంధించి ఎలాంటి తప్పు లేదు. 100కి 100 పాళ్ళు, ఇంకా చెప్పాలంటే 100కి 1000 పాళ్ళు తెలుగుదేశం పార్టీదే తప్పు. మీరందరూ షాక్ అయ్యి ఉండొచ్చు, ఇదేంటి తెలుగుదేశం పార్టీది తప్పు ఎట్లా అవుతుంది, ఒక సామాన్యుడికి టికెట్ ఇవ్వటం అనేది తెలుగుదేశం పార్టీ తప్ప అని. టికెట్ ఇవ్వడాన్ని నేను తప్పు పట్టట్లేదు. మహాసేన రాజేష్ని పార్టీలోకి చేర్చుకునే ముందు ఆయనతో మీరు ఏం మాట్లాడారు? ఆయన పార్టీలో చేరడానికి ఇంట్రెస్ట్ అని ఆయన చెప్పడంతో మీరు కండువా కప్పేసి పార్టీలోకి చేర్చేసుకున్నారా? ఒక రాజకీయ పార్టీలోకి ఒక వ్యక్తి చేరుతున్నప్పుడు ఆయనకి పార్టీ విధి విధానాల గురించి ఏ రోజైనా చర్చించి చెప్పారా? ఆయన ఆల్రెడీ mahasena media, మహాసేన ఒక ఆర్గనైజేషన్ పెట్టుకొని నడుపుతున్నాడు. ఆయనకి మినిమం ఒక రాజకీయ పార్టీగా మినిమం విషయాలన్నా ఆయనకి చెప్పాలి. అయ్యా, నువ్వు ఇంతవరకు mahasena Rajesh, రేపటి నుంచి tdp రాజేష్. ఏదైతే తెలుగుదేశం పార్టీ విధి విధానాలు ఉంటాయో వాటి మీదనే నువ్వు స్పందించాలి. నువ్వు ఒక అనుబంధ విభాగానికి రేపు కాబోయే అధ్యక్షుడివో ఉపాధ్యక్షుడివో అధికార ప్రతినిధివో కాబోతున్నావు. ఆ అనుబంధ సంఘానికి సంబంధించి మాత్రమే మాట్లాడాలి. ఇంకా రెండో అంశం వచ్చేసి, నీకు సపరేట్గా మీడియా విభాగం అనేది ఉండదు, నీ సొంత సోషల్ మీడియా నెట్వర్క్ ఉండదు. ఏదైనా ఉంటే పార్టీ వేదిక మీదే మాట్లాడాలి. ఇంకా వీలైతే నువ్వు విజయవాడలో ఎక్కడో ఒకడ కాపురం పెట్టు, ఉదయాన్నే లేచి పార్టీ ఆఫీస్కి వచ్చేసి మీడియా పాయింట్లో పార్టీ దిశానిర్దేశం చేసినటువంటి అంశాల మీద మాత్రమే మీరు మాట్లాడాల్సి వస్తుంది అని చెప్పి రాజేష్ గారికి వివరంగా చెప్పి కానీ ఉంటే చాలా బాగుండేది. ఆ తర్వాత పార్టీలోకి చేర్చుకున్నారు, అయిపోయింది ఏదో అయిపోయింది. కానీ ఆయన సపరేట్గా ఆయన వేదిక మీద మాట్లాడుతున్నప్పుడైనా మీరు సావధానంగా ఆయన పిలిపించుకొని ఇలాంటి విషయాలు మాట్లాడకూడదండి, అగ్రవర్ణాలు కులాలు ఇవన్నీ పార్టీకి వ్యతిరేకం, మీరు ఏదన్నా మాట్లాడదలుచుకుంటే పార్టీ పెద్దల సూచనల మేరకు పార్టీ గళాన్ని మాత్రమే మీరు వినిపించాలి. మళ్ళీ మళ్ళీ చెప్పాలి ఆయనకి, నువ్వు mahasena Rajesh కాదు, tdp నాయకుడివి, నువ్వు ఈ రోజు నుంచి tdp రాజేష్వి అని కానీ ఆయన మైండ్ని కొంచెం ట్యూన్ చేస్తుంటే ఈరోజు ఆయన తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ఎదుగుండేవాడు. దాదాపుగా ఒక సంవత్సరం టైం వచ్చింది ఆయనకి. ఈ టైంలో కాస్త కోస్త మార్పు చెంది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ నాయకుడిగా గుర్తింపు వచ్చిండేది. గతంలో ఆయన ఏదైతే ఆరోపణలు చేశాడో హిందుత్వం మీద, బ్రాహ్మణ్యం మీద, ఈ ఆరోపణలన్నీ కూడా కనుమరుగైపోయి ఉండేది. కానీ ఆయన పాటికి ఆయన గాలి వదిలేశారు. ఏదో తిడుతున్నాళ్లే, మనకి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళనన్నా తిడుతున్నాడు కాబట్టి ఇది పార్టీకి మంచో చెడో ఏదైతేమి ఆయన గళం ప్రజల్లోకి వెళ్ళిపోతుంది అని చెప్పి మీరు సైలెంట్ అయిపోయారు. ఈ రోజు ఆయన చివరాఖరికి ఆయన ఎక్కడికి వచ్చేసాడంటే, నేను అన్నీ కట్టుకొని నోరు కట్టుకొని ఉండాల్సి వస్తుంది, నేను ఒక పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నాను కాబట్టి, పార్టీ పదవిలో ఉన్నాను కాబట్టి, పార్టీ నాయకుడిగా ఉన్నాను కాబట్టి అన్యాయాలు జరుగుతున్నా కానీ అంటే ఒక మెసేజ్ ఇచ్చేస్తున్నాడు జనాలకి, ఏదో అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి. అన్యాయం జరుగుతుంది కాబట్టి ఆ అన్యాయం జరుగుతున్నా నేను అన్ని నోరు కట్టుకొని మాట్లాడాల్సి వస్తుంది అంటున్నాడు. అంత కష్టమే వచ్చిందండి నాకు తెలియక తను. ఒకసారి రాజేష్ గారు కూడా ఆలోచించుకోవాలి. ఈ ఇష్యూకు మొత్తానికి కారణం ఏంటి? తెలుగుదేశం పార్టీయే. ఇక్కడ రాజేష్ గారిని ఎక్కడ తప్పు పడతాం? ఒక పార్టీలోకి తీసుకొచ్చుకునేటప్పుడు అతనికి అన్ని విషయాలు చెప్పాలి, అవి చెప్పలేదు. ఇంతమందిని చూస్తున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులను మీరు, దాదాపుగా 500 మంది నాయకులు ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్లో కానీ అటు తెలంగాణలో కానీ. ఎప్పుడన్నా సొంత అజెండాతో ఎవరన్నా మాట్లాడతారా? ఒక కులాన్ని కానీ, లేకపోతే ఒక వర్గాన్ని కానీ, లేకపోతే ఒక సమస్య మీద కానీ వాళ్ళు ఎక్కడన్నా మాట్లాడతారా? పార్టీ హైకమాండ్ ఏదైతే ఒక విధానాన్ని రూపొందించి ఈ అంశం మీద మాట్లాడాలి అని చెప్తే ఆ అంశం గురించే మాట్లాడతారు. ఇకపోతే స్థానికంగా ఉండేటటువంటి వాళ్ళ సమస్యలు, అంటే ప్రజా జీవితంలో తిరుగుతూ స్థానికంగా ఉండేటటువంటి సమస్యల మీద మాట్లాడతారు. కానీ రాజేష్ గారిని ఎందుకు సిద్ధాంతపరంగా మీ వైపు ట్యూన్ చేసుకోలేకపోయారు? ఈరోజు ఆయన అంత బాధపడడానికి కారణం ఎవరు? ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది టోటల్గా. పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి 45 ఏళ్ల పార్టీ ఇది. చాలామంది ఈ పార్టీలో పుట్టి ఈ పార్టీలోనే సచిన వాళ్ళు కూడా ఉంటారు చాలామంది. వాళ్ళని కాదని ఇన్స్టెంట్ లీడర్ని ప్రోత్సహించడం అనేది తెలుగుదేశం పార్టీకి ఎంతవరకు సమంజసం? ఈరోజు పెద్ద లొల్లు అయిపోయింది. ఒకవైపు రఘురామకృష్ణరాజు గారు, ఒకవైపు mahasena Rajesh గారు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. దాని గురించి మాట్లాడితే గిట్టే ఏదో నాలాంటి వాడు మాట్లాడితే కొంచెం సమంజసంగా ఉంటుంది. ఈరోజు పార్టీ పదవిలో ఆయన ఉంటూ బీజేపీకి నాకు టామ్ అండ్ జెర్రీ లాగా నడుస్తుంది అని అంటే అది కరెక్ట్ కాదు కదా. ఇప్పటికైనా పార్టీ పెద్దలు mahasena Rajesh గారి సేవలు పార్టీకి ఉపయోగించుకోవాలి అనుకుంటే పిలిపించుకొని మాట్లాడుకొని ఆయన కొంచెం విధి విధానాలు ఎలా ఉంటుందో ఒక రాజకీయ పార్టీలోకి వచ్చిన తర్వాత, అంతకుముందు మీ విషయాలు ఏంటి, ఈరోజు పార్టీలో చేరిన తర్వాత ఏ విధంగా మాట్లాడాలి, ఈ విషయాలన్నీ ఆయనకి సానుకూలంగా చర్చించి ఆయన ఒక సక్రమ మార్గంలో పెడితే రానున్న రోజుల్లో mahasena Rajesh పార్టీకి ఎంతో ఉపయోగపడతాడు, అందులో మాత్రం సందేహమే లేదు. అదేవిధంగా RRR విషయాన్ని కూడా వీలైన తొందరగా తేల్చేయాలి. దానికి మాత్రము ఇరువైపులా తప్పు ఉంది, ఇరువైపులా తప్పు ఉంది. అటు రఘురామకృష్ణరాజు గారు ఓపెన్ కావట్లేదు, తెలుగుదేశం పార్టీ ఓపెన్ కావట్లా. ఆయనకి ఏది కావాలనేది నేరుగా చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడితే ఆయన సమస్య కూడా పరిష్కారం అవుతుంది. ఇంకా నేను ఒక మాట చెప్తలుచుకున్నాను, ఈ రెండు విషయాల గురించి పెద్దగా చర్చించి మీ మైండ్ అయితే పాడు చేసుకోబాకండి. ఇవి పెద్ద విషయాలు కాదు. చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా వాళ్ళని పిలిపించుకుంటాడు, అన్నీ సావధానంగా పరిష్కారం అయిపోతాయి. మన ఏకైక లక్ష్యం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని డిపాజిట్లు రాకుండా ఓడగొట్టాలి. అప్పుడే ఈ ప్రజాస్వామ్యవాదులు మొత్తం కూడా రఘురామకృష్ణరాజు గారు తిరగాలన్నా, mahasena Rajesh గారు కాలరెగరేసుకొని ప్రజాస్వామ్య పోరాటంలో నిలబడాలన్నా, నాలాంటి చిన్న చితకోళ్ళు మీకు అనుకూలంగా మాట్లాడాలి అన్నా కానీ ముందైతే ఈ నిరంకుశ నియంత్రిత పాలన అయితే అంతం కావాల్సిందే. ఇష్టమైనా కష్టమైనా ఏది ఏమైనా కానీ మనమైతే జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి గెలవడానికైతే గట్టిగా ప్రయత్నించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.